ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 45వ అధ్యాయము 17వ వచనము. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది. ఎవరి వలన రక్షణ పొంది ఉన్నది? యెహోవా వలన. రక్షణ అనే ఓడలోకి నువ్వు ఎక్కాలని ఆశపడ్డావు కాబట్టి, నువ్వు ఆయన యొక్క రక్షణను కోరుకుంటున్నావు కాబట్టి దేవుడు నీకు రక్షణ అనుగ్రహించాడు. మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు. ఎప్పుడైతే నీ జీవితంలో రక్షణ వచ్చిందో నువ్వు ఏ విషయంలోనూ కృంగిపోకుండా, సిగ్గుపడకుండా, అవమానపరచబడకుండా దేవుడు నీ జీవితంలో ఈ సిగ్గు, విస్మయముందకయు అంటే ఏంటి? భయము. ఈ యొక్క నీ పరిస్థితులను బట్టి సిగ్గు, నీ పరిస్థితులను బట్టి నీ హృదయము అవమానకరంగా నువ్వు నీ అంతటి నువ్వే బాధపడటం, ఇవన్నీ దేవుడు తీసివేశాడు. భయాన్ని తీసాడు. ఈ యొక్క పరిస్థితులను బట్టి నువ్వు బాధపడే కృంగుదలను, ఆ యొక్క వేదనను ఆయన చూశాడు. ఏం చేశాడు? సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురని దేవుడు చెప్తున్నాడు. మరి ఆ సృష్టికర్తని యెహోవా వైపు నీ కన్నులుంచి, నీ యొక్క ఆలోచనలు ఉంచి, నీకు సమయం దొరికినప్పుడల్లా ఆయనతో స్నేహం చేస్తూ ఆయనతో నీ యొక్క సమస్యలను నువ్వు చెప్పుకోగలిగితే, నువ్వు ఆయన వైపు చూడగలిగితే, మనుషుల వైపు, మనుషుల యొక్క సంభాషణల వైపు, వ్యర్థమైన ఆలోచనల వైపు కాకుండా కేవలము నీ యొక్క దృష్టి నువ్వు ఆయన వైపు ఉంచగలిగితే, దేవుడు రక్షణ ఇచ్చిన దేవుడు ఏమని చెప్తున్నాడు? ఎన్నటెన్నటికీ అంట. ఒక రోజా, రెండు రోజుల, ఎప్పుడు సిగ్గు అనేది ఉండదు. ఏ సమస్యలను బట్టి నీ జీవితంలో అప్పుల బాధ అనే సమస్య, అది సిగ్గుగా నువ్వు తలంచుతున్నావా? ఒకవేళ ఆర్థిక సమస్యల అది సిగ్గుగా అవమానంగా తలంచున్నావా? అలా ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక సమస్య సిగ్గుకరంగా ఉండవచ్చు. దేవుడు ఏం చెప్తున్నాడు? అలాగే భయం కలిగించే విధంగా ఉండవచ్చు. అప్పులు ఎక్కువయ్యే కొద్దీ ఏమవుతుంది? భయం వస్తుంది, భయం కలుగుతుంది, హృదయంలో వేదన కలుగుతుంది, ఆందోళన కలుగుతుంది. దేవుడు ఏం చెప్తున్నాడు? ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురని దేవుడు చెప్తున్నాడు. మరి విశ్వాసమును కర్తైన యెహోవా వైపు, ఆయన వైపు చూచుకుంటూ జీవిత యాత్రలో సాగిపోతే నీకు ఎప్పటికీ సిగ్గుపడవు, విస్మయం పొందవు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా.
ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది అన్నావు ప్రభా. అవును తండ్రి నాయన, కృపగల దేవా, సియోన్లో చేర్చబడిన మమ్ములను ప్రేమించి ప్రభా నాయన నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అంత మాత్రమే కాకుండా ప్రభా, ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురన్నావు ప్రభా. అవును తండ్రి, మా జీవితంలో మా సమస్యలను బట్టి సిగ్గుపడడం తండ్రి నాయన, మా సమస్యలను బట్టి కృంగిపోవడం, మా సమస్యలను బట్టి ప్రభా వేదన చెందడం, భయం చెందడం, భీతికి భయం, భీతి, నిరాశ, నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న మా జీవితాలను జ్ఞాపకం చేసుకుని ప్రభా నాయన, ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమందకయు నుందురన్నావు ప్రభా. అవును తండ్రి యేసయ్యా, నువ్వు ప్రేమించి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ప్రభా ఎప్పుడు ప్రభా నాయన సిగ్గు అనేది లేకుండా, భయం అన్నది లేకుండా ప్రభా వారి జీవితాలను ఉన్నత స్థితిలో ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. వారి యొక్క సమస్యలను బట్టి ప్రభా వారు ఏమాత్రం ప్రభా తండ్రి నాయన దేనికి నిరాశ నిస్పృహకు లోనవ్వకుండా ప్రభా తండ్రి వారిని ప్రభా నాయన నీ యొక్క అరచేతుల్లో ఉంచుతున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ ప్రియులైన వారికి ఏం కావాలో వాటిని అనుగ్రహిస్తూ వారిని సంతోషంతో నింపుతున్న దేవా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వారి వారి కుటుంబాల్లో ప్రతి సభ్యులను పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి, మేళ్ళ వర్షం కురిపించండి అయ్యా. తండ్రి నాయన నీ వైపు తండ్రి చూచే భాగ్యాన్ని వారికి అనుగ్రహించండి ప్రభా. ఏ పని చేయాలన్నా ప్రభా నాయన ముందు తండ్రి నీ వైపు కనుదృష్టి పెట్టి ప్రభా నాయన ప్రతి పనిలోనూ విజయం సాధించే కృపను అనుగ్రహించండి. కృపగల దేవాని కృపను కోరుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.